ఈరోజు వీడియోలో Udise Plus site నుంచి మన స్కూల్లో ఉన్నటువంటి అందరు స్టూడెంట్స్ యొక్క PEN Numbers ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా డౌన్లోడ్ చేయాలనే విషయం గురించి చూద్దాం. సో ఈ సంవత్సరం లేటెస్ట్గా మనకి కొత్త అప్డేట్ అంటే స్టూడెంట్ ఇన్ఫో సర్వీస్ నుంచి అన్ని సర్వీసెస్ కూడా తీసి మనకి Udise Plus దీనిలో ఇన్సర్ట్ చేశారనే విషయం కూడా మనకి ఆల్రెడీ తెలుసు. అంటే రాబోయే రోజుల్లో మిగతా అన్ని సర్వీసెస్ కూడా మనం Udise Plusలోనే చేయాల్సి ఉంటుంది. At the same time marks entry కావచ్చు, లాంగ్వేజ్ మ్యాపింగ్ కావచ్చు, అవి కూడా స్టూడెంట్ ఇన్ఫో సైట్ నుంచి తీసేసి మనకి లేటెస్ట్గా అప్డేట్ అయినటువంటి అటెండెన్స్ యాప్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో స్టూడెంట్కి సంబంధించినటువంటి డేటాలో PEN నెంబర్ అనేది ఏదైతే ఉందో అది కీలక పాత్ర పోషించబోతుంది. సో అటెండెన్స్లో స్టార్టింగ్ పేజీలో రాసుకోవడానికి కానీ మిగతా మిగతా వాటికి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి పర్పస్ కానీ చైల్డ్ ఐడి ప్లేస్లో మనకి PEN Numbers అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. అట్ the same time ఇప్పుడు మనకి పేరెంట్స్ కమిటీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి జరుగుతూ ఉన్నాయి, ఎస్ఎంసీ ఎలక్షన్స్ స్కూల్లో. వాటికి సంబంధించి కూడా ఓటర్ లిస్టులు ప్రిపేర్ చేయడానికి స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ నేమ్స్, నెక్స్ట్ అట్లాగే మిగతా డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం అడ్మిషన్ రిజిస్టరు వెనక్కి వెళ్ళి అంతా కూడా డేటాను కలెక్ట్ చేయకుండా ఒకేసారి Udise Plus సైట్లో ఉన్నటువంటి డేటా మొత్తాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని కన్సర్న్ ఫామ్స్ ఏవైతున్నాయో వాటిని ఫిల్ చేయడము, లేకపోతే దీనిలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ దానిలో పేస్ట్ చేయడం చేయొచ్చు. సో అందుకు సంబంధించి ముందు udiseplus.government.in అని మనం గూగుల్ క్రోమ్లో టైప్ చేయగానే ఇలా కనబడుతుంది. కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళి సెలెక్ట్ స్టేట్ అనే ఆప్షన్ ఉంది. దాంట్లో మన స్టేట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు తెలంగాణ సెలెక్ట్ చేసుకుంటారు డేటా కోసము. నెక్స్ట్ ఇక్కడ యూజర్ ఐడి అని పాస్వర్డ్ ఉంది. కింద కనబడుతున్న క్యాప్చా కూడా ఇచ్చేసి ముందు లాగిన్ అయిపోవాలి. లాగిన్ అవ్వగానే ఈ యొక్క అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం, 24-25. సెలెక్ట్ చేసుకున్న తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి మనకి ఇక్కడ లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ దాన్ని సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో యాక్టివ్ స్టూడెంట్స్ అంటే ప్రజెంట్ ఇప్పుడు మన స్కూల్లో చదువుతున్న వాళ్ళందరూ యాక్టివ్ స్టూడెంట్స్ కింద వస్తారు. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇందులో వచ్చేసరికి స్కూల్లో ఉన్నటువంటి అందరు స్టూడెంట్స్ యొక్క డేటాని ఒకేసారి మనం డౌన్లోడ్ చేయొచ్చు. నెక్స్ట్ అట్లాగే మనకు కావాల్సినటువంటి ఏదైతే క్లాస్ను లేదా ఏదైతే సెక్షన్లో డేటాను మనం డౌన్లోడ్ చేయాలనుకుంటున్నామో దాన్ని, నెక్స్ట్ అట్లాగే ఒక సెక్షన్ ఏదైతే ఉందో సెక్షన్లో ఉన్నటువంటి వాళ్ళని మనం డౌన్లోడ్ చేయొచ్చు. ఇక్కడ అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎంట్రీ స్టేటస్ వచ్చేసరికి దీనిలో completed, not started, in progress ఉంది. కంప్లీటెడ్ అంటే 3 1 డేస్ ఈపీ జీపీ అవి ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేసినవి. ఇన్ ప్రోగ్రెస్ అంటే ప్రోగ్రెస్లో ఉన్నవి, ఇంకా మనం మొదలు పెట్టలేదు కాబట్టి not started అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. కంప్లీటెడ్ అంటేనేమో మనకి ఏమీ చూపించదు. Not started అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మనకి స్టూడెంట్స్ నేమ్స్ కనిపిస్తాయి. రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి మనకి ఇక్కడ డౌన్లోడ్ ఎక్సెల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క డౌన్లోడ్ ఎక్సెల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద ప్రెస్ చేయగానే మనకి డేటా అనేది డౌన్లోడ్ అవ్వటం జరుగుతుంది. ఇక్కడ father name, mother name, category, minority group, CWSN ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే అవ్వటం జరుగుతుంది. సో ఈ విధంగా మన స్కూల్లో ఉన్నటువంటి 2024-25 అకాడమిక్కి సంబంధించి ప్రతి క్లాసు, ప్రతి సెక్షను, స్కూల్లో ఉన్నటువంటి అందరు స్టూడెంట్స్ యొక్క డేటా కూడా మనం ఒకేసారి ఎక్సెల్ షీట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంట్లో నుంచి నేమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని కాపీ చేసుకుని మళ్ళీ మనకి కావాల్సినటువంటి ఫామ్స్లో వాటిని ఫిల్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనకి బాగా ముఖ్యం కాబట్టి ప్రతి స్టూడెంట్ యొక్క పెన్ నెంబరు ఒకసారి డౌన్లోడ్ చేసేసుకుని అటెండెన్స్ లిస్టులో ఫస్ట్ పేజీ తర్వాత రాసుకుని ఉంటే ఎప్పుడు ఏ డేటా కావాల్సి వచ్చినా సరే ఇదే డేటాను మనం ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి వీటిలో కొన్ని కాలమ్స్ హైడ్ చేసి దీన్ని ప్రింట్ తీసుకొని పేస్ట్ చేసుకున్నా సరిపోతుంది. సో ఈ విధంగా Udise Plus Siteలో మన స్కూల్లో ఉన్నటువంటి అందరు విద్యార్థుల యొక్క డేటా ఏదైతే ఉందో ఇంక్లూడింగ్ PEN Numbers వాటిని మనం ఎక్సెల్ షీట్లో ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు.